మహబూబాబాద్ మానుకోట తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఇదో చారిత్రాత్మక ప్రదేశం. ఇక్కడ రైల్వే స్టేషన్లో రాళ్లదాడి ఘటన ఉద్యమాన్ని కీలక మలుపు తిప్పింది. మానుకోట రాళ్ల చరిత్ర సమైక్యవాదంపై తిరగబడింది. వైఎస్ జగన్ ఓదార్పు యాత్రకు బ్రేకులు వేసింది. పార్లమెంటులో సమైక్య ప్లకార్డులు ప్రదర్శించిన జగన్ను ఓదార్పు యాత్ర పేరుతో అడుగు పెట్టనీయబోమని తెలంగాణ ఉద్యమకారులు, జేఏసీ నేతలు గట్టిగా హెచ్చరించారు. ఇదే క్రమంలో జగన్ను అడ్డుకునేందుకు భారీగా రైల్వే స్టేషన్కు చేరుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీగా మోహరించారు. అయినా జరగాల్సిన నష్టం జరిగిపోయింది. యువకులను చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీలకు పని చెప్పారు. తీవ్ర భావోద్వేగంతో యువకులు రాళ్లదాడికి దిగారు. ఇదే క్రమంలో పోలీసులు కాల్పులు జరపగా మానుకోట రైల్వే స్టేషన్ నెత్తురోడింది. ఓవైపు రాళ్లు, మరోవైపు తూటాలు దూసుకురావడంతో రణరంగాన్ని తలపించింది. తెలంగాణ ఉద్యమం శాంతియుతంగా సాగుతున్న సమయంలో ఈ ఘటన హింసకు దారితీసింది. ఇక లేటెస్ట్ రాజకీయ అప్డేట్ విషయానికి వస్తే మహబూబాబాద్ పాలిటిక్స్ హాట్ హాట్గా సాగుతున్నాయి. ఎక్కడో స్విచ్ వేస్తే మరెక్కడో బల్బు వెలిగినట్లు తెలంగాణ రాజకీయాలు హీట్ పుట్టిస్తున్నాయి. ఖానాపూర్ ఎమ్మెల్యే రేఖానాయక్కు టిక్కెట్టు దక్కకపోవడం, ఆగ్రహంతో ఆమె భర్త కాంగ్రెస్ పార్టీలో చేరడం, దానికి కౌంటర్గా ప్రభుత్వం ఆమె అల్లుడిపై రివెంజ్ తరహా చర్యకు ఉపక్రమించడం చకచకా జరిగిపోయాయి. మహబూబాబాద్కు ఖానాపూర్కు లింక్ ఏంటి అని అనుకుంటున్నారా? అవును మరి, రేఖానాయక్ అల్లుడు మహబూబాబాద్ ఎస్పీగా ఉన్న శరత్ చంద్ర పవార్ను ప్రభుత్వం సడన్గా ట్రాన్స్ఫర్ చేసింది, అప్రధాన్య పోస్టులోకి పంపించింది. దీని వెనకాల రాజకీయ కోణం ఉంది అనేది క్లియర్ కట్గా కనిపించింది. ప్రభుత్వం మాత్రం సాధారణ బదిలీయే అని వివరణ ఇచ్చింది. మహబూబాబాద్ ఎస్పీ బదిలీ వ్యవహారం ఈ విధంగా ఉంటే ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో పార్టీల బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి, అభ్యర్థులు ఎవరు టికెట్ ఆశిస్తున్నారు, వాళ్ళ విజయావకాశాలు ఏ విధంగా ఉన్నాయి?